కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మేము గతంలో ఎన్నికల్లో హామీలో చెప్పిన విధంగా వరంగల్ డిక్లరేషన్ సందర్భంగా మరి తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పిన సందర్భంలో మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఆ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ లక్ష లోపు రైతులందరికీ కూడా రుణాలు ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. ఇక్కడ మొత్తము 2 లక్షల రుణమాఫీ మరి 1,50,000 వరకేమో ఈ మంత్ ఎండింగ్ వరకు, మరి అదేవిధంగా 15వ తారీఖు ఆగస్టు వరకు 2 లక్షల వరకు టోటల్ రుణమాఫీ చేసి ఇవాళ ప్రభుత్వం వచ్చినటువంటి 7-8 నెలల్లోనే మరి మేము ఇచ్చిన హామీలన్నీ కూడా 6 గ్యారంటీలు అమలు పరుస్తూ మరి 32,000 కోట్ల రూపాయలు రైతులకు ఇవాళ పంచడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రుణ విముక్తులను చేసి మరి వాళ్ళందరూ కూడా గౌరవంగా తలెత్తుకొని తిరిగేటట్టు ఈ ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వానికి నేను రైతుల తరఫున మరి మేము ఏదైతే ఎన్నికలలో గ్రామ గ్రామాన తిరిగి మమ్మల్ని గెలిపించినందుకు గెలిపిస్తే మరి రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి హామీని ఈరోజు నిలబెట్టుకున్నాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక చరిత్ర. 29 రాష్ట్రాలలో ఇలాంటి కార్యక్రమము భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు జరగలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది జరగడం అనేది నిజంగా సువర్ణాక్షరాలతో లిఖించాలి. ఎందుకంటే ఇవాళ చాలా స్టేట్లలో రాష్ట్రాలలో ఇది మా మోడలు, ఇది మీ మోడల్ అని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ రైతులను ఏ విధంగా ఆదుకోవాలా, రైతు రాజ్యం ఏ విధంగా తేవాలా, రైతులను మరి వ్యవసాయము దండగ కాదు పండగ అని ఏ విధంగా చేయాలా, రైతును ఏ విధంగా రాజును చేయాలనే తార్కాణంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రం యొక్క మోడల్ను భారతదేశంలో మొత్తము ఇంప్లిమెంట్ చేసే విధంగా భారతదేశం అంతా కూడా ఇలా తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. కాబట్టి ఇది చాలా శుభదినం. రైతులందరూ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక భరోసా, ఒక నమ్మకము, ఒక స్ఫూర్తి. కాబట్టి మరి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకున్నది. ఇదే కాకుండా మేము చెప్పిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు కూడా అమలు పరుస్తూ ఉన్నాం. గతంలో మాట్లాడిన వాళ్ళు ఇవాళ ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. ఏంటంటే మరి ఇంత పెద్ద కార్యక్రమం ఈ ప్రభుత్వం ఎట్లా చేసింది అనేది మాకు సాధ్యం కాలేదని భావిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఇదంతా ఎట్లా సాధ్యమైందంటే ఓన్లీ ప్రజల యొక్క దీవెనలు, మరి ప్రజల యొక్క ఆశీర్వాదాలు ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు ఉండడం వల్లనే సాధ్యమైంది. కాబట్టి రైతులందరికీ మరి మరొకసారి మరి రాష్ట్ర ప్రభుత్వానికి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.